అందరు నమస్తే. చలో సెక్రటేరియట్ ముట్టడి అనే కార్యక్రమం కోసం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలనో, ఎంతమందిని కలవాలనో, ఎన్ని లీడర్లను కలవాలనో, ఎన్ని వర్గాల నుంచి మద్దతు తీసుకురావాలనో అంత మద్దతు తీసుకొచ్చిన. ఎందుకంటే ఈ ముట్టడి కార్యక్రమం కంటే ముందు చాలా నిరసన కార్యక్రమాలు చేసినాం, ప్రభుత్వం స్పందించలేదు. ఇక ముట్టడి చేస్తే కానీ ఈ ప్రభుత్వానికి మన బాధ ఏందో అర్థం కాదని చెప్పే ఒక కోణంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం, అందరి మద్దతు తీసుకురావటం, నేను చేయాల్సిన ప్రయత్నం అంతా చేసిన. ఇక ఇది ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేసుకొని జిల్లాల్లో నుంచి కానీ గ్రామాల్లో నుంచి కానీ భారీ ఎత్తున మీరు మూకుమ్మడిగా మీరు ముట్టడి కనుక చేయకపోతే, చేస్తే, ఒకవేళ చేస్తే మాత్రం ఈ ఎలక్షన్ కంటే ముందు మనం పెట్టే ఈ యొక్క ఒత్తిడితో ప్రభుత్వం దిగి వచ్చి నోటిఫికేషన్స్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం గనక చేయకపోతే, ఈ ముట్టడి కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేయకపోతే మాత్రం దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది ఇంకొక ఎలక్షన్ కోడ్ కనుక వస్తే, ఈ ఎలక్షన్ కోడ్ వస్తే ఇంకో ఒక సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, మనం ఇంట్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే వేరే ఉద్యోగాలు కానీ వేరే పనులు కానీ వెతుకునే పరిస్థితి కూడా మనకు క్రియేట్ అయిపోతుంది. మరి ఆ వరకు మనం తీసుకుపోకుండా మనం అందరం కూడా ఇది చివరి ప్రయత్నంగా ఒక భయంకరమైనటువంటి ముట్టడిగా తెలంగాణ యువత కదిలితే ఎలా ఉంటుందో, తెలంగాణ యువత పోరాటం చేస్తే ఎట్లా ఉంటుందో, తెలంగాణ యువత బరి తెగించి ఒక పోరాటానికి సైన్యంలాగా ముందు కదిలితే ఎలా ఉంటుందో, మీరు మీ డిస్ట్రిక్ట్ లైబ్రరీ నుంచి కావచ్చు, మీ దిల్సుఖ్నగర్ నుంచి కావచ్చు, మీ స్టడీ హాల్స్ నుంచి కావచ్చు, మీరు మీ ఫ్రెండ్స్ని ఎట్లా మొబిలైజ్ చేసుకుంటారు, ఎలా టీం ఫామ్ అవుతారు, 20 మంది అవుతారా, 30 మంది అవుతారా, 40 మంది అవుతారా, ధైర్యం ఉంటే ఒక్కడే పోండి, ధైర్యం లేకుంటే 100 మందిని కలుపుకోండి, ఇంకా ధైర్యం లేకపోతే 1000 మందిని కలుపుకోండి. ఒక 10 మందినో 20 మందినో టీములు టీములుగా మీరు డివైడ్ అయిపోయి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనము పెట్టే ఈ యొక్క ముట్టడి కార్యక్రమం అనేది, మూకుమ్మడి ముట్టడి కార్యక్రమం అనేది ఈ చరిత్రలోనే ఈ ప్రభుత్వానికి ఒక కళ్ళు తెరుచుకొని ఈ ఇంతమంది నిరుద్యోగ, ఇంతమంది పొలిటికల్ పార్టీస్ కూడా మన గురించి మళ్ళీ మాట్లాడుకునే స్థాయిలో మనం తీసుకురావాలని చెప్పేసి నేను యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులకు కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడదాం అనుకున్నా, కానీ నిన్న మధ్యాహ్నం నుంచే నా వెనకాల పోలీసులు రావడం, నన్ను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరగటం చేయడం జరుగుతుంది. కాబట్టి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటున్నా. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని ప్రతి నిరుద్యోగికి సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలాగా మీరు ఇది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై హింద్.